హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు మనం వీడియోలో కుక్కర్లో మటన్ కర్రీ ఏ విధంగా చేసుకున్నానో మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో మీకు ఎంతమందికి ఇష్టం కుక్కర్లో మటన్ కర్రీ? సో మీరు ఏ విధంగా చేస్తారో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఇంకా ఫస్ట్గా నా వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూడండి. ఎట్లా చేసుకున్నానో కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందుగా మనం బ్యాచిలర్స్కి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా నార్మల్గా అయితే. సో కుక్కర్లో ఈజీగా అన్నీ వేసేసుకున్న ఈజీగా అయిపోతుంది కదండి. సో ముందుగా కుక్కర్ని ఇలా తీసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం మనం ఫస్ట్గా. సో ఫ్రెండ్స్, నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తాను. ఈసారి అయితే ఇలా చేశాను, చాలా మంచిగా అయితే వచ్చింది. సో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైనాక అందులో ఒక 3 పచ్చిమిర్చి, ఒక 4 మంచి సైజులో ఉన్న ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి గ్రేవీ అయితే ఉండాలి కదా. సో ఆ గ్రేవీకి మెయిన్లీ ఆనియన్సే ఉండాలండి. ఆనియన్స్ వేయడం వల్ల గ్రేవీ మంచిగా చిక్కగా అయితే వస్తుంది. ఇవి కొంచెం వేగినాక ఇంకా టొమాటోస్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడే ఇంకా కుక్కర్లో వేసుకునేవి నార్మల్గా ఫ్రై అవుతున్నాయి. అయినా కానీ చాలామంది మటన్ ఉడికిపోయినాక వేస్తారు. సో అలా కాదండి. సో ఇప్పుడే ఈ టమాటోస్ని కూడా ఒక 2 సైజు ఉన్న టమాటోలను తీసుకొని ఆ టమాటోలని కూడా చాలామంది గ్రేవీలా చేసేస్తారు. సో కుక్కర్లో వేసుకున్నప్పుడు మనం గ్రేవీలు వేయకపోయినా పర్వాలేదండి, ఆటోమేటిక్గా మొత్తం కర్రీ గ్రేవీ అయితే అయిపోతుంది. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటే మగ్గుతాయండి. మనం ఏ కర్రీకైనా కానీ ఈ ఉల్లిపాయ టమాటీ అనేది వేగడానికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే కనుక చాలా మంచిగా అయితే అవి బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు మనం కొంతసేపు దీన్ని అయితే మూత పెడదామండి. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే ఫాస్ట్గా మగ్గుతుంది అనమాట. సో మూత తీసి చూసేసరికి చూసారా ఆనియన్స్ అనేవి మగ్గాయి కదా. సో ఇప్పుడు మనం మటన్ ఎంతైతే తీసుకుంటున్నామో, మేమైతే ఇద్దరమే కాబట్టి పావు కేజీ మటన్ అయితే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో మీ ఇంట్లో ఉన్న నంబర్స్ని బట్టి మీరు ఎలాగో మటన్ తెచ్చుకుంటారు కదా. మేమైతే ఇంక ఇద్దరమే కాబట్టి, మా ఇష్విన్తో ముగ్గురం కాబట్టి మాకైతే పావు కేజీ అయితే మటన్ తీసుకొచ్చారు. సో మటన్ నీట్గా ఇలా కడిగేసుకొని ఇంకా ఇందులో అయితే వేసేసుకోవడమే కుక్కర్లో. సో ఈ విధంగా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా ఇలా కలిపేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మళ్ళీ కాసేపు మూత అనేది పెట్టుకుంటే ఈ కర్రీ కూడా మగ్గుతుంది కదండి. సో కర్రీ బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసరికి వాటర్ అంతా ముక్క నుంచి వాటరు బయటకు వచ్చేసి అది కూడా మగ్గుతుంది అనమాట నీట్గా. చూస్తున్నారు కదా. సో ఆనియన్స్ కూడా ఎలాగో బాగా ఎగిపోయాయి కాబట్టి ఇంకా మటన్ కూడా బాగా మగ్గిపోయి వచ్చింది. నేనైతే ఎప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మటన్ ఆయిల్లో వేపేదాన్ని. సో ఈసారి కొత్తగా ట్రై చేయాలి కదా అని చెప్పేసి ఇంకా ఈ విధంగా మటన్ అయితే స్టార్టింగ్లో వేయకుండా ఆనియన్స్, టమాటో, పచ్చిమిరపకాయ వేగినాక ఇప్పుడైతే వేసానండి. ఇంకా మటన్ అయితే చాలా వరకు వేగిపోయింది కదా. ఇంక ఇప్పుడు మనం ఇందులోకి ఒక 3 టీ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నాను. అంటే ఎక్కువ కారం తినేవాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, నేను తక్కువ వేసుకున్నాను. ఇంకా ఉప్పు అయితే ముందు వేసుకున్నాను కాబట్టి సాల్ట్ కూడా చాలా తక్కువ అయితే వేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడానండి. ఇంక ఈ విధంగా సో ఈ 3 వేసుకున్నాక మనం ఒక 5 to 10 minutes మూత పెట్టకుండా ఈ విధంగానే ఫ్రై అయితే కలుపుకోవాలి బాగా. సో కారం ఉప్పు అనేది ముక్కలకి పట్టాలి కదా. సో ఈ విధంగా ముక్కలకి పట్టనిచ్చిన తర్వాత మనం ఒక 2-3 మినిట్స్ కలుపుకొని, ఒకవేళ మూత పెట్టుకున్నా పర్వాలేదు, నార్మల్గా లేదంటే ఇలా ఫ్రై అవుతుంది చూసారా. సో ఈ విధంగా ఫ్రై అయ్యే వరకు వాటర్ అయితే వేయకూడదు. సో వాటరు బాగా ఇలా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా కుక్కర్లో వండినప్పుడు చాలామంది అన్నీ కలిపేసి ఒకసారిగా పెట్టేస్తారు. సో ఎలా చేసినా ఒకే టేస్ట్ వస్తుందా అంటే రాదు, కొంచెమైనా ఫ్రై అవ్వాలి కదా. సో ఈ విధంగా ఇప్పుడు మనం తీసుకున్న మటన్ని బట్టండి, అంటే లేతగా ఉన్న మటన్ అయితే ఎక్కువ వాటర్ అవసరం లేదు. కొంచెం ముదరది అనుకుంటే కనుక నేనైతే 1 గ్లాస్ అలానే ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసానండి. ఎందుకంటే కుక్కరు ఒక 8 are 9 whistles అయితే కంపల్సరీగా రావాలి, మటన్ అనేది ఉడకదు కదండి. సో అందువలన సో ఇంక ఇప్పుడైతే కుక్కర్ని అయితే మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే సరిపోతుంది. ఆ 8 are 9 whistles మనం లెక్క పెట్టుకొని ఇంకా 10 విజిల్స్ 12 విజిల్స్ అలా వేసుకున్నా పర్వాలేదు. ఇంక ఇక్కడైతే మసాలా అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇంక ఇందులోకి ధనియాలు, దాల్చిన చెక్క, ఇంక చూస్తున్నారు కదా ఇవన్నీని, యాలకులు, లవంగాలు, చెక్క, జాజి పువ్వు, జాపత్రి, సో అన్నీ ఈ విధంగా వేసుకొని దోరగా అయితే కొంచెం వేయించుకున్నానండి ఈ విధంగా. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తారు? చాలామంది పౌడర్ అయితే వేస్తారు, నేనైతే పౌడర్ వేయను. ఎప్పుడైనా మసాలాలు ఎక్కువ వాడను. ఇన్ కేస్ మసాలా వేసాను అంటే మాత్రం ఈ విధంగా కొంచెమైనా కానీ పౌడర్ అయితే చేసుకుంటాను అనమాట. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దీనిని అయితే పౌడర్లా చేసేస్తాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇలాగా ఈ మిక్సీలో అయితే ఇలా నీట్గా పౌడర్ చేసేసుకొని స్టోర్ చేసుకున్న పర్వాలేదు, మనం అంత మసాలాని వేసాం కదా. ఇంకా స్టోర్ చేసుకొని ఇలా నాన్ వెజ్ అప్పుడైతే వేస్తాను, వెజ్ కర్రీలకి అయితే వాడను. కానీ ఇంకా కుక్కర్ అయితే ఇక్కడ విజిల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. చెప్పాను కదా 8 are 9 whistles వచ్చేంత వరకు మటన్ అయితే ఉడుకుతుంది. మనం వాటర్ లిమిట్ని కాకుండా మనం వాటర్ వేసుకున్న దాన్ని బట్టి 9 విజిల్స్ అయితే వేయించాను నేను. కొంచెం మటన్ అయితే గట్టిగా వచ్చి ఉంది, అందుకని 9 విజిల్స్ అయినాకైతే ఇంకా కుక్కర్ అయితే స్టాప్ చేసేసుకున్నాను అనమాట. ఈ లోపల మసాలా కూడా రెడీ అయిపోయింది కాబట్టి మొత్తం స్టీమ్ అంతా పోయేసరికి కొంచెం టైం పడుతుంది, వెంటనే తీసేయొద్దండి కుక్కర్ని. సో చూస్తున్నారు కదా వాటర్ అంతా ఏ విధంగా ఇంకిందో, చాలా మంచిగా అయితే వచ్చింది కదండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా బ్యాచిలర్స్కి అయితే మంచి టిప్లా ఉంటుందండి ఫ్రెండ్స్.
మన బ్యాచిలర్స్ అందరూ ఈ విధంగా రెడీ చేసుకోండి. చాలా మంచిగా అయితే వస్తుంది కర్రీ అయితే సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే మేము తిని టేస్ట్ కూడా చేసాం కాబట్టి మీకు చెప్తున్నాను. వన్స్ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇంక ఇక్కడ నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని కూడా ఇప్పుడే వేస్తాను. ఇంక కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్లేనండి. ఇంకా కాసేపు ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం సేపు ఉంటే సరిపోతుంది. మసాలా అంతా పట్టేస్తుంది కదా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం వేసిన వాటర్ ఎంత దగ్గరగా మగ్గిపోయిందో. కర్రీ అయితే చూడడానికి ఎంత బాగా వచ్చిందంటే నిజంగానే చూస్తేనే నోరూరిపోతుంది ఫ్రెండ్స్. సో మటన్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేసేయండి. సో ఫ్రెండ్స్, నాకైతే అంత ఇష్టమైతే ఉండదు మటన్ కర్రీ, చికెన్ ఇష్టం బాగా. సో చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా కర్రీ అయితే దగ్గరగా అయిపోయింది. ఇంకా మనం దీనిని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ready friends. So mutton curry అయితే రెడీ అయిపోయింది. సో ఇది మూలుగు తుమ్ము ఏదో అంటారు కదా, సో ఈ దుమ్మునైతే చూపిస్తున్నాను నేను. చాలా మంచిగా అయితే వచ్చింది కదా. సో ఇందులో ఉండేది చాలా బాగుంటుంది అంటారు. నేను ఎప్పుడు అలా తినను. మరి ఎంతమంది మీరు ఆ మూలుగు తుమ్ము తింటారో కమెంట్ చేసేయండి. ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకొని ఇంకా గార్నిష్ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. సో నా మటన్ కర్రీ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. మీరు ఫస్ట్ టైం కనుక ఎప్పుడు చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి. Thanks for watching.